నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో 10వ వార్డు కౌన్సిలర్ అబ్దుల్ మజీద్ మాట్లాడుతూ బైరమల్ షీట్లో రోడ్డు వెడల్పు చేయాలని, ట్రాఫిక్తో ప్రజలు ఇబ్బంది ఎదుర్కొంటున్నారని, అదేవిధంగా బంగారం గళ్ళు వీధిలో కల్పన సెంటర్లో దూర ప్రాంతాల నుంచి మహిళలు షాపింగ్ చేయడానికి వస్తున్నారు, కానీ మహిళలకు ఎలాంటి వసతులు లేవని, కనీసం మరుగుదొడ్లైనా ఏర్పాటు చేయాలని ఎన్నిసార్లు కౌన్సిల్లో చెప్పినా అధికారులు ఎందుకు స్పందించడం లేదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి బైరమల్ షీట్ బంగారం గల వీధి మహిళలకు మరుగుదొడ్లు వసతి కల్పించాలని ఆగ్రహం వ్యక్తం చేశారు.
టాయిలెట్స్ గురించి చెప్తున్నా అధ్యక్ష. ఒకసారి మీరైనా రండి, డిపార్ట్మెంట్ కన్నా పిలుచుకోరండి.
సులభ్ కాంప్లెక్స్ కి 11th ward అంటే అక్కడ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ వద్దని చెప్పడం జరిగింది అండి. కానీ మాకు
ఎదురుగా ఇప్పుడు కాంప్లెక్స్ ఉంది మేడం, మున్సిపల్ కాంప్లెక్స్, మాది మున్సిపల్ కాంప్లెక్స్ ఉంది. దాంట్లో ప్లేస్ ఉంది, చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి వచ్చి చూస్తే బాగుంటుంది.
ఎవరు చూడాలండి? టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఆల్రెడీ మీరు అడిగిన తర్వాత 11th ward పంపించడం జరిగిందండి. కాకపోతే అక్కడ ఫస్ట్ వీళ్ళు అక్కడ పెట్టడం జరిగింది. కానీ స్కూల్ దగ్గరలో ఉంది, అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు కానీ ఇక్కడ మాకు అవసరం లేదు అని చెప్పి అబ్జెక్షన్స్ రైజ్ అవ్వడం వల్ల మేము దాన్ని పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది.
సరే మేడం అధ్యక్ష, రోడ్ల మీద మీరు ఎన్ని స్కూల్ కాంప్లెక్స్ పెట్టడం లేదు?
అందుకే ఈ 10th వార్డులోకి వచ్చేది ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ఆ కాంప్లెక్స్ లోనే వీలైనంత వరకు, ఎందుకంటే మన మున్సిపాలిటీ కాంప్లెక్స్ ఉంది కాబట్టి అక్కడనే ప్లాన్ చేద్దాం.
రోడ్ల మీద చాలా పెట్టినారు కదా. ఏమంటే ఒకసారి పంపండి ఆఫీసర్లు, చూపిస్తాను నేను.
ఈ రోజే వస్తారు.
అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళకే చెప్తారు ప్రాబ్లమ్స్ ఏముందని.
Town planning section and engineering section వాళ్ళు ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళండి. ఎవరు వస్తారు అక్కడ? టౌన్ ప్లానింగ్ శివుడు నాయక్, మీరు వెళ్ళండి అండి.
అదే అధ్యక్ష, ఇంకోటి రోడ్ వైండింగ్ ఎంతవరకు వచ్చింది అధ్యక్ష?
ఎస్పీ గారు వస్తారు.
రోడ్ వైండింగ్ చెప్పినాను, బైమెస్టిక్ రోడ్ వైండింగ్ చెప్పినాం కదా, అది ఎంతవరకు వచ్చింది?
ఏంటండి మీరు ఒక లెటర్ పెట్టమని చెప్పడం జరిగిందండి.
ఆ లెటర్ తయారు చేస్తున్నాం మేడం, మీరు ఎంతవరకు వచ్చిందని చెప్తాం
ఇచ్చేసేస్తే నేను ఇది ఆల్రెడీ ఆర్టీపీ చేయాల్సి ఉంటుందండి రోడ్ వైండింగ్ కి. అదొకసారి మనం కౌన్సిల్ దృష్టికి కానీ తీసుకొచ్చి చేయిస్తాను. మీరు ఒక లెటర్ అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరెవరికి ఏమున్నాయి ఇప్పించేసేయండి.
చేపిస్తున్నా. అది ఎంత రెడీ.
ఓకే.
అలాగే అధ్యక్ష.
గాంధీ చౌక్ నుంచి శ్రీనివాస వరకు 2017లో రోడ్ వైండింగ్ అయింది. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అది పెద్ద కాలువ ఉంది. షీల్డ్ ఇంతవరకు తీయలేదు అధ్యక్ష. గాంధీ చౌక్ నుంచి శ్రీనివాస వరకు 2017లో రోడ్ వైండింగ్ అధ్యక్ష.
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎవరు వస్తారమ్మా? ఏ ఎవరు?
అప్పటి నుంచి ఒకసారి కూడా 8 ఇయర్స్ అయింది, ఇంతవరకు ఒకసారి కూడా షీల్డ్ తీయలేదు.
ఏ ఎవరమ్మా?
ఇప్పుడు వర్షాకాలం వస్తే నీళ్ళన్నీ రోడ్ల మీదకి వస్తాయి అధ్యక్ష.
10వ వార్డు డి గారు
ముందే చూసుకుంటే బాగుంటుంది.
మేడం, సార్తో పాటు నేను విజిట్ చేశాను మేడం. డీసిల్టింగ్ వర్క్ ప్రోగ్రెస్లో ఉంది. ఆ ప్లేస్ కూడా చేపిస్తామని చెప్తున్నాను మేడం.
ఆల్రెడీ 10th వార్డులో జరుగుతుందండి.
జరుగుతుంది, మార్కెట్లో చేస్తారు.
డిఈ గారు
అందుకు మీకు సార్ ధన్యవాదాలు తెలుపుతున్నాను అధ్యక్ష.
ఓకే, తప్పకుండా అండి.
ఇది కూడా చేపిస్తే బాగుంటుంది.
మీరు ఫీల్డ్ ఒకసారి వెళ్ళి ఆల్రెడీ డి గారు చూసారంట.
చేశారు అధ్యక్ష.
అది కంప్లీట్ మీ వార్డు నుంచి కంప్లీట్ అయ్యి వెళ్ళక ముందే మీరు మరొకసారి చొరవ తీసుకొని డి గారిని పిలుచుకుని అది క్లియర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
దానికి అడిషనల్ ఫండ్స్ రిక్వైర్మెంట్ ఈ కౌన్సిల్ కూడా పెట్టాం మేడం అప్రూవల్ మేడం, చేసేస్తాను madam.
Okay అండి, okay.
Thank you.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.